రక్షా ప్రోగ్రాం. నా పేరు బోయిని స్వరూప. రక్షా ప్రోగ్రాం నుంచి రెండు రాష్ట్రాల నుంచి, ఆంధ్ర, తెలంగాణ నుంచి అందరికీ అవార్డ్స్ ఇచ్చే జరుగుతుంది. మళ్ళా ఆ ఓల్డేజ్ హోమ్ కూడా నడుపుతాను కాబట్టి ప్రతి ఒక్కరికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఇట్లాంటి ప్రోగ్రాంలు ఇంకా చాలా చాలా వీళ్ళ సపోర్ట్ తోటి నేను చేయాలని అందరినీ మనవి కోరుకుంటాను. ప్రతి ఒక్కరికి చాలా కళాకారులకు, వికలాంగులకు వీళ్ళందరినీ గుర్తించి వాళ్ళకు అవార్డ్స్ ఇవ్వగలుగుతాను. నాకు ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా ఉంది, ఆ పేరు మీదనే అవార్డ్స్ ఇస్తాను. నంది అవార్డ్స్ అనేది సేవ చేసేటోళ్ళకు, వాళ్ళు సేవా భావంతో వచ్చిన వాళ్ళకు అందరికీ ప్రతి ఒక్కరికి గుర్తించి వాళ్ళకు పిలిపించి వాళ్ళకు అవార్డు ఇచ్చడం జరిగింది. ఇక్కడ మనం అందరం ఒక కుటుంబం లాగా వచ్చినాము. ప్రతి ఒక్కటి విజయం సాధించాలని నా కోరిక. ఇంకా ఇంకా ముందు కూడా మనం చేయాలని కూడా నాకు చాలా. మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నువ్వు మాట్లాడు.